నమస్కారం అండి, ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చేసాము. I know ఛానల్లో ఏంట్రా కొద్ది రోజులు కనిపించలేదు అనుకుంటారేమో. సో తెలుసు ఛానల్లో కొద్ది రోజులు మీకు కనిపించలేదని, ఎందుకంటే కొద్ది రోజులు చిన్న బ్రేక్ తీసుకున్నాము. మన టీం మెంబర్స్లో ఒకరికి ఎగ్జామ్స్ ఉన్నాయి, అందులో నాకు కూడా చాలా పనులు జరుగుతూ ఉన్నాయంటే కావాలనే ఒక రెండు వారాలు బ్రేక్ తీసుకున్నాము. Anyway, we come back, we're coming back stronger to you. ఈరోజు వీడియో దేని గురించో తెలుసుకుందామా? సో మనకి చిన్నప్పుడు అమ్మ యాక్చువల్లీ మూట కట్టి పొద్దు పొద్దున్నే మాకు ఇచ్చేదన్నమాట. ఏంట్రా ఈడు మూట పొద్దున్న అంటున్నాడు అనుకుంటారేమో. అండ్ మేబీ మిమ్మల్ని గెస్ట్ చేయడానికి అడిగితే మన ఇప్పుడు I think ఈ మధ్య కాలంలో ట్రెండ్ మొదలైంది, మన జిమ్లలో ఏమంటారు ఫుడ్ కూడా సెల్ చేయడం అమ్మడం మొదలు పెట్టారు కదా. సో జిమ్కి వెళ్ళి this is a bowl of dash dash dash, strength ఉంటుంది, ప్రోటీన్ ఉంటుంది, ఇది ఉంటుంది, అది ఉంటుంది అని చెప్తుంటారు. బట్ మనం చక్కగా ఇంట్లో కూడా చేసుకోవచ్చు అని వీటిని రియలైజ్ అవ్వము. molakalu molakalu అంటే తెలుసా? స్ప్రౌట్స్ అంటారు. అదే మన జిమ్లో వెళ్ళి నాలుగు సార్లు ఎక్కువ డబ్బులు కట్టి కొని తింటుంటామే, those are sprouts which are molakalu. ఇవాళ అమ్మ మనకి మొలకలు గింజలతో ఒక పప్పు ఎలా తయారు చేయాలో నేర్పిస్తున్నారు. And it's actually very healthy, very చాలా ఆరోగ్యానికి మంచిది. And at the same time చాలా సింపుల్ కూడా. అండ్ మొలకలతో కూడా కర్రీ చేయొచ్చా అని చెప్పి నాకైతే తెలీదు. <laughs> అండ్ పప్పు చేయొచ్చు, కర్రీ కూడా చేయొచ్చు. అండ్ ఇవాళ మొలకలతో పప్పు ఎలా చేయాలో అమ్మ నేర్పిస్తారు, చూసేద్దామా? Let's go.
Hello అండి, ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి కదా. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే పెసర మొలకలతో పప్పు చేసేద్దాము. ఈ మొలకల కూరని రాయలసీమ సైడు పుల్లకూర అని కూడా అంటారు. ఈ పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేయాలో చూసేద్దాము. రెండు కప్పుల పెసర మొలకలను మొలకలు విడి విరిగిపోకుండా నిదానంగా కడిగి స్ట్రైనర్లో వడపోసి పెట్టుకోవాలా. రెండు ఉల్లిపాయలు, రెండు టమోటాలు, ఆరు లేదా ఏడు పచ్చిమిర్చి, నిమ్మకాయంత చింతపండు, కొద్దిగా కొత్తిమీర అన్నీ కడిగి కట్ చేసి పెట్టుకోవాలి. చింతపండు బదులు పచ్చి మామిడికాయ కూడా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు కుక్కర్ తీసుకుని వడపోసి పెట్టుకున్న రెండు కప్పుల మొలకలను కుక్కర్లో వేయాలి. వాష్ చేసి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, టమోటా ముక్కలు, చింతపండు, పావు స్పూన్ పసుపు, కొత్తిమీర వేయాలి. మనం రెండు కప్పుల మొలకలు తీసుకున్నాం కదా, నాలుగు కప్పుల నీళ్లు పోయాలి.
ఇక్కడ కారం పులుపు మీకు నచ్చిన విధంగా వేసుకోండి. మేము కారం కొంచెం తక్కువే తింటాము, అందుకు తక్కువ వేసాను. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి మూడు విజిల్స్ రానివ్వాలి. చల్లారాక మొలకలకున్న పెసరపప్పు పొట్టు పైకి తేలి కనిపిస్తుంది. స్పూన్ తీసుకుని పైనున్న పొట్టును మెల్లగా వేరే ప్లేట్లోకి తీసి పడేయాలి. పొట్టు తీసేశాక రుచికి తగిన ఉప్పును చేర్చి పప్పును మెత్తగా మెదుపుకోవాలి. మెదిపాక చూసారా పప్పు ఎంత బాగా ఉందో, స్మెల్ చాలా బాగా వస్తూ ఉందండి. ఇప్పుడు ఈ పప్పుకి పోపు పెట్టేద్దాము. స్టవ్ మీద గిన్నె పెట్టి మూడు స్పూన్ల ఆయిల్ వేసి వేడెక్కాక పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసి దోరగా వేయించుకోవాలి. ఆవాలు చిటపటలాడాక ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, కచ్చా పచ్చా దంచి పెట్టుకున్న ఆరు వెల్లుల్లిపాయలు వేసి వేయించుకోవాలి. బాగా వేగాక మెదిపి పెట్టుకున్న పప్పును వేసి ఒక నిమిషం బాగా కలపాలి. చూసారా, పెసరమొలకల పప్పు గుమగుమలాడిపోతుంది. ఈ పప్పు అన్నంలోకి, జొన్న రొట్టెలోకి, చపాతీలోకి, రాగి సంగటిలోకి చాలా చాలా బాగుంటుంది. molakalu ఈ ఎండాకాలం వాడటం ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఎండలకు చలువ చేసే ఈ పెసర మొలకల పప్పును మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ పప్పుకి కాంబినేషను బీన్స్, పచ్చి కొబ్బరి తురుము వేపుడు అన్నంలోకి చాలా బాగుంటుంది.
మొలకే కదా అని పీకేస్తే చెట్టు రాదు. <laughs> సో molakalu పీకద్దండి. molakalu molakalu చాలా సింపుల్ అండి. You know that just గింజలు తీసుకొని నీళ్ళలో నానబెట్టి వాటిని తీసి ఒక బట్టలో చుట్టి పెడితే పొద్దున కల్లా molakalu వచ్చేస్తాయి. అండ్ ఈ మొలకల్ని కొన్ని కొన్ని ఏమైనా నాటితే కూడా మళ్ళీ మన మొక్కలు వస్తాయి. So I think it's a really healthy thing to eat. So molakalu మొలకలతో పప్పు ఎలా చేయాలో నేర్చుకున్నాం. సో మనం కూడా ఇంట్లో ఎక్కడున్నాయో కొన్ని గింజలు ఎతికి వాటిని నానబెట్టి molakalu మూట కడదాం అండ్ పోషకాహారం తిందాం. ఇంకెందుకు ఆలస్యం, దేనికోసం వెయిట్ చేస్తున్నారు? మీరు చూస్తున్నారు కదా, కింద సబ్స్క్రైబ్ చేయలేదని మీకు అనిపిస్తుంది కదా, దాన్ని ఒకసారి నొక్కేసేయండి. అండ్ ఈ వీడియోని లైక్ కొట్టి షేర్ బటన్ నొక్కి మీ ఫ్రెండ్స్తో షేర్ చేస్తే మొలకల గింజలతో వాళ్ళు కూడా పోషకాహారం ఎలా తయారు చేసుకోవాలో నేర్చుకుంటారు. And we're trying to make help out people and actually channel response మీరు చాలా కొత్త మంది చాలామంది కొత్తగా ఉన్నారు.
It's actually really going good in terms of the response. Like oh మేము ఇది కూడా నేర్చుకున్నాం, ఓ ఇది కూడా తెలీదు అన్న రెస్పాన్సెస్ చాలా ఉన్నాయి, చాలా వస్తున్నాయి. సో ఇలా మీకు తెలిసిన వాళ్ళల్లో సరదాగా ఒక నవ్వుకుంటూ వంట చేసుకునే ఛానల్గా ఉందిరా అని షేర్ చేయొచ్చు. సో షేర్ చేద్దాం. See you in the next one.